సో ఈ మధ్య కాలంలో డెంటల్ కి సంబంధించి సమస్యలు ఎక్కువయ్యాయా? ఇప్పుడు పట్టించుకోవడం వల్లనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుందా?
ఓల్డ్ డేస్ కంటే ఇప్పుడున్న ప్రజెంట్ డేస్లో టీత్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
ప్రతి గల్లీకి కూడా డెంటల్ హాస్పిటల్స్ చాలా ఎక్కువ అయిపోయాయి కదా.
ఏదైనా మార్కెట్లో ఎక్కువ కనపడుతుంది అంటే దాని అవసరం అంత ఎక్కువ ఉన్నట్లు అర్థం అండి.
సో మీ దగ్గరికి ఎట్లాంటి పేషెంట్స్ వస్తుంటారు రెగ్యులర్ గా?
ఈ పుచ్చుపళ్ళు లేదా స్మైల్ డిజైనింగ్ కోసము లేదా అలైనర్స్ అనేసి బ్రేసెస్, అలైనర్స్ పేషెంట్ నీడ్ని బట్టి మనం ట్రీట్మెంట్ ప్లాన్ అనేది మనం సజెస్ట్ చేస్తాం.
బ్రేసెస్ ఉండేవి, ఇప్పుడు అలైనర్స్ వస్తున్నాయి, ఇన్విజిలర్స్. మరి అలైనర్స్ వస్తున్నాయి, దీనివల్ల ఏమైనా మంచి రిజల్ట్స్ వస్తుంది అంటారా?
ఫంక్షన్స్కి ఏమన్నా వెళ్ళొచ్చు, క్విక్ ఫాస్ట్గా వెళ్ళొచ్చు, లేదా తినేటప్పుడు తీసేసి.
సో యాజ్ ఎ డాక్టర్ మీరు చెప్పండి, అలైనర్స్ బెటర్ లేకపోతే బ్రేసెస్ బెటరా?
ఇప్పుడు కొన్ని మంచి కంపెనీస్ పెట్టుకుంటే ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది, కొన్ని లేట్ రిజల్ట్స్ ఉంటుంది.
చాలా మందికి రూట్ కెనాల్ మీద చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ప్రాబ్లం ఈ ఈ పై భాగంలో కానీ సైడ్ భాగంలో కానీ ఇలా వదిలేస్తే అది లోపల లోపల పన్నుని పన్నుని తినేస్తుంది.
చిగుళ్ళ నుంచి కూడా చాలా మందికి బ్లడ్ రావడం గమనిస్తా ఉన్నాము.
బ్లడ్ తినేసిన బోన్స్ లేదంటే నాన్ వెజ్ లేదంటే బెండకాయలు అట్లా పడేస్తాం. అది అట్లే వదిలేస్తే ఏమవుతుంది, వన్ డే టూ డేస్కి కుళ్ళిపోతుంది.
మీరు బ్రష్ రెండు సార్లు చేయాలా ఖచ్చితంగా?
ఇది ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లం.
పళ్ళు ఎల్లో కలర్ ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాయని అంటారు.
ఆ ఎనామిల్ అనేది కూడా కాల్షియం డెఫిషియన్సీ వల్ల అనేది జరుగుతుంది.
పౌడర్స్, బొగ్గు ఇదంతా కూడా వేస్ట్.
రబ్ చేస్తాన్నామంటే అది కూడా కొద్దిగా బ్లాక్గానే ఉండిపోతుంది ఆ వైట్.
ఈ పొగాకు అలవాటు ఉన్న వాళ్ళకి. సో అప్పుడు టీత్ కి ఎటువంటి ఎఫెక్ట్ పడుతుంది?
ఈ గుట్కాలు అవి తినడం వల్ల ఓరల్ క్యాన్సర్స్ కూడా వస్తాయి.
Sir, what is the smile creation అనేది దీని గురించి చెప్పండి.
We recreate smile అమ్మా.
నమస్కారం, welcome to L N R health. నేను సహస్ర. ఒక మనిషి అందంగా కనిపించాలంటే ముఖ్యంగా వాళ్ళలో కనిపించేది స్మైల్. ఆ స్మైల్ ఎంత బాగుంటే అంత అందంగా కనిపిస్తారు. సో మరి స్మైల్ అందంగా ఉండాలంటే పళ్ళు చాలా శుభ్రంగా, నీట్గా, అందంగా, పళ్ళ వరుస కూడా బాగుండాలి. మరి పళ్ళు ఎంత శుభ్రంగా, ఎంత ఆరోగ్యంగా ఉంటే ఆ మనిషికి అందం అంత రెట్టింపు అవుతుంది. ఈ మధ్య కాలంలో చాలా మంది ఆ స్మైల్ గురించి, పళ్ళ యొక్క శుభ్రత గురించి చాలా జాగ్రత్తగా, కేరింగ్ గా చూసుకుంటున్నారు. అయితే ఇప్పటికీ కూడా పళ్ళకు సంబంధించి చాలా సమస్యలు ఇంకా ఎదుర్కొంటూనే ఉంటున్నారు. అసలు పళ్ళకు వచ్చే సమస్యలు ఏంటి? ఈ అలైనర్స్ ఈ మధ్యన ఎక్కువగా ఫేమస్ అవుతున్నాయి. అంతేకాకుండా ప్రతి ఏరియాలో కూడా డెంటిస్టులు చాలా మంది అయిపోతున్నారు. మరి ఎలాంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు పళ్ళ గురించి పూర్తి వివరాలంతా కూడా ఈ రోజు మన వీడియోలో తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు M D S doctor C V Sharath Krishna, prosthodontist, implantologist. Doctor గారిని అడిగి ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
సో ఫస్ట్ మీకు ఒక చిన్న క్వశ్చన్ ఏంటంటే, స్మైల్ గురించి చాలా మంది ఈ మధ్యన అంటే యంగ్స్టర్స్ అంతా కూడా ఎక్కువ కూడా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. గతంలో కూడా ఎంతో మంది లైట్ తీసుకున్నారు, ఎత్తు పళ్ళు ఉన్న పళ్ళు నీట్గా లేకపోయినా ఏం లేకపోయినా కూడా పెద్దగా పట్టించుకునే వాళ్ళు లేరు. But after two thousand generation ఏదైతే వచ్చిందో ప్రతి ఒక్కరు ఇంట్లో ఒక్కరైనా కానీ వాళ్ళకి బ్రేసెస్ ఉండడము, లేకపోతే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళడము, ఏదో ఒకటి దాని మీద అయితే డెఫినెట్గా వెళ్ళి చెక్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ మధ్య కాలంలో డెంటల్కి సంబంధించి సమస్యలు ఎక్కువయ్యాయా, లేదంటే గతంలో పెద్దగా పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు పట్టించుకోవడం వల్లనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుందా?
ఒకటి మీరు చెప్పింది గతంలో పట్టించుకోలేదమ్మా. ఇప్పుడు ఏంటి అంటే నౌ ఎ డేస్ సోషల్ మీడియా అనేది ఎక్కువ అయిపోయింది. ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ ఇట్లా. సో వాళ్ళ ఓన్గా వాళ్ళు ఫొటోస్ కానీ ఇట్లా చూపించుకోవడానికి సంథింగ్, అంటే వాళ్ళు గుర్తింపు పొందడానికి నౌ ఎ డేస్ ఇప్పుడు స్మైల్ అనేది కరెక్ట్గా ఉండడానికి వాళ్ళు చూసుకుంటున్నారు. ఆ స్మైల్ అనే దాంట్లో ఇప్పుడు మెయిన్ మనకి టీత్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఉమ్,
ఓల్డ్ డేస్ కంటే ఇప్పుడున్న ప్రజెంట్ డేస్లో టీత్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
ఉమ్,
టీత్ ప్రాబ్లమ్స్ కూడా ముందు కంటే ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే one of the reason food habits.
ఉమ్.
ఇంత ముందు కంటే ఇప్పుడు జంక్ ఫుడ్స్ ఎక్కువ తినడము, వాటి వల్ల ఎక్కువ ఇబ్బందులు ఉంటున్నాయి అనమాట.
ఓ-
Every six months to one year డెంటిస్ట్ని visit అయ్యి టీత్ క్లీనింగ్ లేదా ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెక్ చేయించుకొని ప్రివెన్షన్ చేసుకోవడం బెటర్.
ఓకే. ఇప్పుడు ఎవ్రీ ఏరియాకి అంటే ప్రతి గల్లీకి కూడా డెంటల్ హాస్పిటల్స్ చాలా ఎక్కువ అయిపోయాయి కదా, ఎందుకంటారు అసలు?
ఏదైనా మార్కెట్లో ఎక్కువ కనపడుతుంది అంటే దాని అవసరం అంత ఎక్కువ ఉన్నట్లు అర్థం అని.
సో మీ దగ్గరికి ఎట్లాంటి పేషెంట్స్ వస్తుంటారు రెగ్యులర్ గా?
ఆ, ఎక్కువ ఈ పుచ్చుపళ్ళు లేదా స్మైల్ డిజైనింగ్ కోసము లేదా ఎలైనర్స్ అనేసి, రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ లేదా ద దవడ పన్ను నొప్పి వచ్చినప్పుడు అలా ఎక్కువ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, సార్ ఇప్పుడు ఆ, నేను ఇందాక చెప్పాను కదా స్మైల్ కోసం చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని.
స్మైల్.
ఒకప్పుడు అవి బ్రేసెస్ ఉండేవి, ఇప్పుడు అలైనర్స్ వస్తున్నాయి, ఇన్విజిలర్స్.
బ్రేసెస్, అలైనర్స్.
అసలు ఏంటి వీటికి తేడా ఏంటి?
బ్రేసెస్ అనేది పాతకాలం పద్ధతి అమ్మ. బ్రేసెస్లో కూడా ఆ, రకరకాలు ఉన్నాయి.
ఉమ్,
అంటే మెటల్ ఒకటి, సెరామిక్ ఒకటి, సెల్ఫ్ లైగేటింగ్, ఇలా వాటిలో మెటీరియల్స్ని బట్టి ట్రీట్మెంట్ ప్లాన్ అనేది మారుతుంది.
ఉమ్, ఉమ్. సెరామిక్ ఒకటి, మెటల్ ఒకటి,
మెటల్ ఒకటి, సెల్ఫ్ లైగేటింగ్ అనేసి మెటీరియల్.
we- we- వీటి ప్రైజెస్ కూడా డిఫరెంట్ ఉంటాయి కదా సార్?
ప్రైజెస్ కూడా డిఫరెంట్ కంపల్సరీ ఉంటుంది. పర్సన్ టు పర్సన్, ఇప్పుడు పేషెంట్ టు పేషెంట్ అంటే వాళ్ళ ట్రీట్మెంట్ ప్లాన్ అంటే వాళ్ళ టీత్ ఒక్కొక్కరికి ఆ, కొందరికి ముందుకుంటుంది, పై దవడ ముందుకుంటుంది పళ్ళు, లేదా కొందరు కింద కింద పళ్ళు ముందుకుండడం, అట్లా వాళ్ళకి పేషెంట్ నీడ్ని బట్టి మనం ట్రీట్మెంట్ ప్లాన్ అనేది మనం సజెస్ట్ చేస్తాం.
ఓకే. ఎన్ని రోజులు టైం పడుతుంది అంటారు ఇప్పుడు?
మినిమం వన్ ఇయర్ అమ్మా. వన్ ఇయర్ నుంచి one and half year, two years కూడా, అంటే ఆ కేసుని బట్టి అనమాట.
ఉమ్,
వాళ్ళకున్న డ్యూరబిలిటీ ఎంత టైం పడుతుంది అనేది మనము క్లినికల్గా మనం చూసుకొని చెప్పగలుగుతాం అన్నట్టు.
ఉమ్. అంతే అంటారు. అంటే ఇప్పుడు ప- దాని ప్రైస్ డిఫరెన్స్ మెటల్ ని బట్టి సెరామిక్ ని బట్టి ఉంటుంది అంటారా?
ఆ, ఆ, ఖచ్చితంగా.
ఎంత అంటే మీకు తెలిసిన ప్రకారం యావరేజ్ ప్రైస్ ఎలా ఉంటది సెరామిక్ గానీ మెటల్ గానీ?
ప్రైసెస్ అనేది అంటే టైం డ్యూరేషన్ బట్టి కూడా ఉంటుంది.
రైట్ సార్, ఇప్పుడు మరి అలైనర్స్ వస్తున్నాయి, దీనివల్ల ఏమైనా మంచి రిజల్ట్స్ వస్తుంది అంటారా?
అలైనర్స్ వల్ల కూడా డెఫినెట్లీ అమ్మ. దాంట్లో ప్లస్ ఏంటి, పాజిటివ్ ఏంటి అంటే, ఇప్పుడు మనం అలైనర్స్ వేసుకొని మనం ఫంక్షన్స్కి ఏమన్నా వెళ్ళొచ్చు, క్విక్ ఫాస్ట్గా వెళ్ళొచ్చు, లేదా తినేటప్పుడు తీసేసి తినేసి మళ్ళీ అవి వేసుకోవచ్చు. అలైనర్స్ స్మెల్ ఏమి ఉండదమ్మా, మనం నీట్గా మెయింటైన్ చేసుకోవాలి.
స్మెల్ వస్తుంది అంటారు, అది ఇది అని అంటారు కదా.
ఆ అలైనర్స్ వాష్ చేసే సొల్యూషన్స్ ఉంటాయి. ప్లస్ బ్రషింగ్ పద్ధతులన్నీ మనం చెప్తాము, ఎట్లా చేసుకోవాలి బ్రషింగ్, అవి చేసుకున్నాక అలైనర్స్ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అన్నీ మనం ఇక్కడ హాస్పిటల్లోనే చెప్పి పేషెంట్కి ఎడ్యుకేట్ చేసి చెప్తాము.
సార్, యాజ్ అ డాక్టర్ మీరు చెప్పండి, అలైనర్స్ బెటర్ లేకపోతే బ్రేసెస్ బెటరా?
అంటే now days trending aligners అమ్మ. ఎలైనర్స్ ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో చాలా ఉన్నాయి.
అసలు చాలా వచ్చేసాయి.
సో కొందరు రిజల్ట్స్ వస్తున్నాయి, కొందరు రిజల్ట్స్ రావట్లేదు. అంటే డిపెండింగ్ ఆన్ ఇప్పుడు మన ఫోన్స్ ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు ఒక్కో ఫోన్ ఒక్కో ఒకటి హై బ్యాటరీ అని ఇస్తాడు, ఒకటి హై రెజల్యూషన్ లేదా గేమింగ్కి ఎక్కువ ఇది.
ఉమ్, అవును,
సో అట్లానే అలైనర్స్లో కూడా ఏంటంటే కంపెనీస్ని బట్టి వాళ్ళ రిజల్ట్స్ క్విక్. ఇప్పుడు కొన్ని మంచి కంపెనీస్ పెట్టుకుంటే ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది, కొన్ని లేట్ రిజల్ట్స్ ఉంటుంది, అట్లా డిఫరెన్స్ ఉంటుంది.
అట్లా అంటారా?
ప్లస్ పేషెంట్ టు పేషెంట్ కూడా ఉంటుంది.
ఉమ్,
ఎందుకంటే మన చేతిలో మన చేతి రేఖలే ఒకలాగా ఉండదు.
ఉమ్. అంటే మెయింటైన్ మెయింటైన్ చేస్తాను దాన్ని బట్టే.
ఇంకా సో పేషెంట్ మెయింట మెయింటెనెన్స్ చేసేది కూడా ఉంటుంది. మళ్ళీ రిజల్ట్ రావాలంటే డాక్టర్ ఇచ్చేసారు చేసేస్తే అయిపోదు.
ఉమ్, ఉమ్,
అకార్డ్ మళ్ళీ పేషెంట్ కూడా అదే మెయింటైన్ చేసుకోవాలి.
ఉమ్,
డాక్టర్ మీకు ఎడ్యుకేట్ చేస్తారు, మీరు ఇలా చేసుకోవాలి, ఈ టిప్స్ చెప్తారనమాట.
ఉమ్.
సో అది వాళ్ళు ఫాలో అయితే డెఫినెట్గా రిజల్ట్స్ బాగుంటుంది.
అండ్ సరే, ఈ బ్రేసెస్ అలైనర్స్ నుంచి పక్కన పెడితే చాలా మందికి రూట్ కెనాల్ మీద చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ప్రాబ్లం
సో ఎందుకు వస్తుంది అసలు root canal problems?
Root canal అంటే అమ్మా, అసలు వీళ్ళు ఫస్ట్ టీత్ పుచ్చిపోయింది లేదా అసలు లేదా బ్లాక్ అంటే వాళ్ళకి తెలియదు. ఓకే, బ్రష్ చేసుకునేటప్పుడు చూసుకుంటారు, ఒక బ్లాక్గా ఉంది లేదా ఒక డాట్ అట్లా ఉంది. టీత్లో కేరీస్ అనేది ఉంటుంది, పుచ్చు అంటారు దాన్ని. అది బ్లాక్ కలర్ డాట్ లాగా కానీ అది స్టార్టింగ్ స్టేజ్లో ఉంటుంది. ఎప్పుడైనా బ్రష్ చేసినప్పుడు మీరు అద్దంలో అలా చూసుకుంటే వెంటనే డెంటిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. అలా కాకుండా మీరు అలానే వదిలేస్తే ఆ పుచ్చు అనేది ఈ ఈ పై భాగంలో కానీ సైడ్ భాగంలో కానీ ఇలా వదిలేస్తే అది లోపల లోపల పన్నుని పన్నుని తినేస్తుంది.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఆ, ఇదంతా కూడా పుచ్చి అంటారా? ఆ?
ఇక్కడ ఇక్కడ ఈ సైడ్
ఇక్కడ నుంచి వచ్చి ఇదంతా పుచ్చి అంటారు.
ఈ సైడ్ ఇక్కడ చూడండి.
ఓకే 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 ఇక్కడ నుంచి ఇలా వస్తుంది.
అంటే మీకు పుచ్చు అనేది ఇక్కడ రావచ్చు, ఎక్కడ రావచ్చు.
ఉమ్,
ఇప్పుడు పన్ను అనేది నాలుగు డైరెక్షన్లో ఉంటుంది.
ఉమ్,
ఒకటి అంటే మీకు సైంటిఫిక్గా బకల్ సైడ్, అక్లూజల్, ఇప్పుడు పైన అయితే అక్లూజల్ సైడ్ ఇట్లా ఉంటుంది అనమాట. నేను జనరల్గా చెప్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మీకు బ్రౌన్ ఉంది కాబట్టి మీకు డార్క్, ఆ బ్లాక్ యాక్చువల్గా బ్లాక్ రావచ్చు అట్లా అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పుచ్చు అనేది డైరెక్ట్ ఇంకా పుచ్చు అనేది లోపలికి వెళ్ళిపోతే, నరాల్లోకి లోపలికి వెళ్ళిపోతే ఇంకా దానికి ఇంకా మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట.
ఉమ్, ఉమ్.
ఇంకా ఇది ఏంటి అంటే మనకి ఇక్కడికి గమ్ ఉంటుంది యాక్చువల్గా.
ఉమ్. ఉమ్.
ఈ మనము బ్రషింగ్ సరిగ్గా చేసుకోకపోయినా లేదా డెంటిస్ట్ని వన్ వన్ ఇయర్లో కనీసం విజిట్ చేయాలి. మన జంక్ ఫుడ్స్ తినేసి మన ఫుడ్ హ్యాబిట్స్ బాగాలేకపోయినా క్యాల్కులస్ స్టెయిన్స్ అవన్నీ ఫామ్ అవుతాయి అన్నమాట.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆ క్యాల్కులస్ స్టెయిన్ ఆ క్యాల్కులస్ అనేది చిగురిని తినేస్తుంది.
ఉమ్.
చిగురిని తినే చిగురుతో పాటు లోపల ఎముకను కూడా తినడం స్టార్ట్ చేస్తుంది.
ఉమ్.
అప్పుడు ఆ ఈ క్యాల్కులస్ అనేది ఆ టూత్ లాంటి మెటీరియల్ లాగా మనకు కనపడుతుంది, ఒక స్టోన్ లాగా ఇట్లా ఫామ్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే ఆ.
సో అందుకనేసి మనకి బ్రషింగ్లో పోదు ఎప్పుడు.
ఆ.
సో అందుకని six months to one year compulsory dental visit చేస్తే క్లీనింగ్ అనేది దానికి ఒక మెషిన్ అనేది ఉంటుంది, దాంతో క్లీన్ చేస్తారు.
ఉమ్. కానీ ఎక్కువ క్లీన్ చేసినా పళ్ళు అరిగిపోతాయి అంటారు కదా.
అందుకే అమ్మ six months to one year అని చెప్పాను కదా. ఎక్కువ అంటే ఇప్పుడు మనకి ఉంటేనే చేస్తారు.
ఉమ్.
ఇప్పుడు మీకు అక్కడ ఉంది అంటేనే చేస్తారు డాక్టర్.
ఉమ్.
మనము హెయిర్ కట్ చేసుకున్నట్టు మంత్లీ లేదా టూ మంత్స్కి అట్లా అవసరం లేదు.
ఓకే ఓకే
ఇన్ కేస్ వాళ్ళకి అవసరం ఉంది లేదా మనకి సిక్స్ మంత్స్కి కూడా వస్తుంది అంటే దానికి తగ్గ టూత్ పేస్ట్, దానికి తగ్గ మౌత్ వాష్ కానీ అట్లా డాక్టర్ ఆ కండిషన్ బట్టి రెఫర్ చేస్తారు.
సార్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ చిగుళ్ళ నుంచి కూడా చాలా మందికి బ్లడ్ రావడం గమనిస్తా ఉన్నాము.
బ్లడ్
ఎందుకు వస్తుంటది అసలు?
ప్రాపర్ బ్రషింగ్ లేక, బ్రష్ ఆ ప్రాపర్ బ్రషింగ్ లేదు అంటే మీకు ఇందాక చెప్పాను కదా, ఆ క్యాల్కులస్ కానీ లేదా మనం తిన్న ఫుడ్ అంతా ఇరుక్కునేసి అక్కడ లోపల క్రిములు లాగా ఫామ్ అయిపోయి ఆ చిగురునంతా తినే తినడము, లేదా ఇప్పుడు మనము ఫుడ్ ఒక డస్ట్బిన్లో పెట్టేస్తాం ఫర్ ఎగ్జాంపుల్, తినేసిన బోన్స్ లేదంటే నాన్ వెజ్ లేదంటే బెండకాయలు అట్లా పడేస్తాం.
బ్రషింగ్ లేకుండా కూడా బ్లడ్ వస్తుందా? ఉమ్. ఉమ్. ఉమ్.
అది అట్లే వదిలేస్తే ఏమవుతుంది, వన్ డే టూ డేస్కి కుళ్ళిపోతుంది. So at the same time మనం తినే ఫుడ్డే అట్లాంటి నోట్లో కూడా మనం వదిలేసామంటే ఆటోమేటిక్గా బ్రష్ అదేమ్మా ఆ ఆ ఫుడ్ అలానే కుళ్ళిపోయి ఆ చిగుర్లను తినేసి దాంట్లో నుంచి ఆటోమేటిక్గా బ్రష్ చేసినప్పుడు ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది.
ఉమ్. బ్రష్ చేసినప్పుడల్లా బ్లడ్ వస్తుంటది. ఆ. ఉమ్. ఓకే, నేనేమనుకుంటే బ్రష్ అనేది చాలా రఫ్ గా వాడడం వల్ల కూడా అలా అలా కూడా.
ఆ రఫ్ రఫ్ వల్ల రాదు.
ఉమ్.
ఇంకోటి మీరు అడిగింది మంచి క్వశ్చన్.
ఉమ్.
రఫ్ బ్రషింగ్ అనేది కూడా ఎనామిల్ అనే లేయర్ని అలా అరగడము లేదా చిగుర్ని అంటే మరి రక్తం వచ్చేంత డ్యామేజ్ చేయదు.
ఉమ్. ఉమ్.
ఆ చిగురు రఫ్ అవ్వడము లేదా ఎనామిల్ అరగదీయడం అలా చేస్తుంది రఫ్ బ్రష్ బ్రిజిల్స్, యాక్చువల్గా రఫ్ బ్రిజిల్స్ యూజ్ చేయడం వల్ల.
ఉమ్. ఉమ్.
సో మీడియం మీడియం బ్రిజిల్స్ అనేది it's enough, well enough.
Um.
Rough అనేది మ్యాక్సిమం యూజ్ చేయరు.
ఉమ్.
ఒకవేళ మీరు అడిగినట్టు చిగుర్లకు సంబంధించి వాళ్ళకి ఏమన్నా ఉంది అంటే వాళ్ళకి స్మూత్ బ్రిజిల్స్ అనేవి మనము చెప్తాం అనమాట.
ఉమ్.
అవి యూజ్ చేయండి వన్ మంత్ లేదా టూ మంత్స్ మినిమం యూజ్ చేయండి.
మీరు ఇందాక ఎనామిల్ అన్నారు. ఎనామిల్ ఒక్కొక్కరికి ఒక్కొక్క థిక్నెస్ ఉంటది కదండి. కొంతమందికి చాలా తిన్నగా ఉంటే తొందరగా అరిగిపోతుంది, కొందరికి చాలా థిక్గా ఉంది అంటారు.
ఆ థిక్నెస్ అంటే అందరికీ ఒకేలాగా ఉంటుందండి, వాళ్ళు మెయింటైన్ చేసే దాన్ని బట్టి అనమాట.
ఆ.
ఎనామిల్ అంటే వాళ్ళ బ్రషింగ్ టెక్నిక్స్, అదే బ్రష్ బ్రషింగ్ బ్రిజిల్స్ వల్ల లేదా బ్రషింగ్ టెక్నిక్స్ వల్ల, లేదంటే ఇప్పుడు కొంతమంది కోకా కోలా ఇప్పుడు స్టైల్గా కొంతమంది ఇట్లా ఓపెన్ చేస్తారు, ఆ మూత తిరిగినప్పుడు కంపల్సరీ వెనకాల పళ్ళు విరగడము లేదా సైడ్ ఇప్పుడు కూర పన్ను అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా ఇప్పుడు కొంతమంది చెప్పుకుంటారు, నా కూర పళ్ళు చాలా స్టైల్ గా ఉంటదని.
ఆ, ఇక్కడ, ఇక్కడ. ఆ.
సో వాళ్ళు లైట్ గా ఇట్లా ఓపెన్ చేస్తారు. అది ఒకటి ఫ్రాక్చర్ అన్నా అవ్వచ్చు, మెల్లగా ఒక్కొక్క లేయర్ అనేది ఎనామిల్ అరగడం అన్నా జరుగుతుంది అనమాట.
ఓకే, దానివల్ల కూడా.
దానివల్ల కూడా మనకి సెన్సిటివిటీ అనేది స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
ఆ, నిదానంగా బ్రేక్ అవ్వడం ఇట్లా జరుగుతుంది.
ఇప్పుడు బ్రష్ రెండు సార్లు చేయాలా ఖచ్చితంగా? ఖచ్చితంగా అరిగిపోతుంది అంటారు కదా.
చేస్తే మంచిది. అరగదమ్మా. అంటే ఇప్పుడు అరగడము అంటే ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు మనకి ఇప్పుడున్న పాతకాలం నుంచి మనకి ఏది చెప్పినా దాన్ని వ- వ- ఇప్పుడు ఒక ఫైవ్ టైమ్స్ చేయండి అంటే, ఫైవ్ టైమ్స్ చేస్తేనే మనకి రిజల్ట్ ఇంత వస్తుంది అంటే, టెన్ టైమ్స్ చేస్తే ఇంకెంత రిజల్ట్ వస్తుంది?
ఉమ్. ఉమ్. ఆహాహా.
బేసిక్గా మన ఎక్కువ అట్లా ఆలోచిస్తారు.
అతి. అవును.
సో అలా కాకుండా ఇప్పుడు ఇవన్నీ సైంటిఫిక్గా ప్రూవ్ చేసి మీరు ఇలా వెళ్ళండి అనే చెప్తారు.
ఉమ్.
మార్కెట్లోకి కానీ ఏమన్నా వచ్చినా, కొత్త స్టడీస్ ఏమన్నా వచ్చినా మీరు ఇలా చేసి టెస్టులు చేసి అన్నీ చెప్తారు.
ఉమ్.
దాన్ని బట్టి ఫాలో అయితే మనకేం ఇబ్బంది ఉండదు.
ఉమ్.
అలా కాకుండా ఇప్పుడు ఏది ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లం.
ఉమ్. అతిగా అతి చేస్తే.
అతిగా. ఉమ్, పది నిమిషాలు, ఇప్పుడు two minutes to three minutes brushing.
అదే.
అలా కాకుండా పది నిమిషాలు చేసి ఖచ్చితంగా పోతుంది.
మితంగా ఉంటే ఔషధం, అతిగా ఉంటే విషం అంటారు కదా, అట్లా అంటారు.
మితంగా ఉంటే ఔషధం. అవును, ఖచ్చితంగా షూర్.
ఆ, సరే, ఇప్పుడు ఈ జ్ఞానదంతం అంటారు కదా, ఏ ఏజ్ లో వస్తుంది, ఎప్పుడు తీసేయాలి అది?
అవును. జ్ఞానదంతం అనేది ఏ ఏజ్ లో వస్తుంది అని చెప్పలేం కానీ sixteen years minimum sixteen years నుంచి సిక్స్టీ ఇయర్స్ లోపల ఎప్పుడైనా రావచ్చు.
ఆ, ఉమ్, ఉమ్,
పర్సన్ టు పర్సన్ అది డిఫరెంట్ గా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్కే సార్ నొప్పి వచ్చిందని వస్తారు.
ఉమ్,
కొంతమంది ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కి వచ్చేటోళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్,
అట్లా వచ్చి తీపిచ్చుకునేటోళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. జ్ఞానదంతం తీపికపోతే నిజంగా నొప్పి ఉంటుందా? అది తీపించాల్సిందేనా?
తీపిచ్చకపోతే అంటే అమ్మా, అది యాక్చువల్గా వాటిలో డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఆ జ్ఞానదంతం ఒకరికి స్ట్రైట్ గా రావచ్చు, లేదా లో స్ట్రైట్ గా వచ్చేస్తే ప్రాబ్లం కొద్దిగా మాక్సిమం ఇబ్బంది ఉండదు.
ఉమ్, ఉమ్,
లేదు అలా కాకుండా అది ఎముకలోనే ఉండి ఆ, పక్క పన్ను ఆ, వేరు నెట్టడము, లేదా పక్క పన్ను పైన క్రౌన్ భాగం ఉంటుంది కదా ఇట్లా, ఈ భాగాన్ని ఇలా ఇలా నెట్టడము, అప్పుడు పెయిన్ అనేది వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
లేదా నరం దగ్గరకు ఉంటుంది, ఈ కింద దవడకి ఒక నరం ఉంటుంది, ఆ నరం దగ్గరికి ఉన్న అట్లా దాని ఆ నరంని అది ఆ- ఈ రూట్ అనేది తోసినా కానీ ఖచ్చితంగా పెయిన్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
మీకు ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో చూపిస్తాను.
ఉమ్,
ఇక్కడ ఎముక లోపలే ఉంది, ఎముక లోపల నుంచి వేరు భాగాన్ని నెడుతుంది.
ఉమ్,
ఇది ఒక రకం.
ఉమ్,
ఇది ఈ క్రౌన్ ఈ ఈ లోపల ఉన్న జ్ఞానదంతం పైన పార్ట్ వచ్చి దీన్ని మళ్ళీ వేరు, అట్లా రకరకాలు.
ఉమ్,
ఇది ఒకటి లోపలే ఉండి మనకి ఇబ్బంది పెడుతుంది, లోపల నుంచి పక్క పన్నుకు నెడుతుంది,
ఉమ్. సో ఈ ప- లోపల నుంచి ఇట్లా పక్క నొప్పేసరికి ఇది నొప్పి పుడుతుంది.
లోపల నుంచి నొప్పి పుడుతుంది.
సో ఖచ్చితంగా తీయకపోతే ఇంకా అది పెయిన్ అనేది ఎక్కువ వస్తూనే ఉంటది.
ఖచ్చితంగా పెయిన్ అనేది ఉంటుంది.
ముప్పై రెండు దంతాలు అంటారు కదా, ఈ ముప్పై రెండు దంతాలు నిజంగా ఉంటాయి అందరికి? కొందరు తక్కువ ఉంటాయి.
ముప్పై ముప్పై రెండు ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఒకవేళ వాళ్ళకి ఏమన్నా Gen with wisdom teeth ఖచ్చితంగా ఉంటుంది.
With with wisdom teeth. Genetical
జెంటికల్ ప్రాబ్లమ్స్ ఉంటే తప్పితే, ఇప్పుడు క్లెఫ్ట్ లిప్స్ ఇలా అంటారు వాళ్ళకి, ఆ ఏమంటారు క్లెఫ్ట్ లిప్ ఇట్లా పడినట్టు ఉంది అంటారు.
గ్రహణం బట్టి పడ్డట్టు క్లిప్ క్లిప్స్.
ఇప్పుడు అవి అవి కూడా సర్జరీస్ వచ్చేసాయి. ఇప్పుడు వాళ్ళకి కూడా నీట్గా ట్రీట్మెంట్లు జరుగుతున్నాయి. ఇప్పుడు అది ఏమి ఇబ్బంది లేదు ఇప్పుడు వాళ్ళకి కూడా.
రైట్. ఇప్పుడు ఇంకొకటి, పళ్ళు ఎల్లో కలర్ ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాయని అంటారు, కానీ చాలా మంది తెల్లగా కావడానికి ట్రై చేస్తుంటారు, నిజమేనా?
ఎల్లో ఉంటే ఆరోగ్యంగా ఉంటుందని అదేం లేదమ్మా. ఎల్లో అంటే ఇప్పుడు కొన్ని ప్లేస్ ఫ్లోరోస్ ఫ్లోరోసిస్ అంటారు.
మరీ ఎల్లో కాకుండా కొద్దిగా తెల్లగా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఏదో డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, ప్రాబ్లం ఉంది, ఎల్లోగానే ఉండాలని అని అంటుంటారు.
ఆ, అవును. అంటే మా మరీ ఎల్లో ఉండకూడదు, మామూలుగా మరీ తెల్లగా ఉండకూడదు.
మరీ ఎల్లో కాకుండా, మరీ తెల్లగా కూడా ఉండకూడదు.
తెల్లగా ఉన్నది అంటే ఆ ఎనామిల్ అనేది కూడా కాల్షియం డెఫిషియన్సీ వల్ల అనేది జరుగుతుంది అనమాట.
ఓకే
అది పెక్కులు పెక్కులుగా రావడము కొందరికి. సో దానికి వేరే ట్రీట్మెంట్స్ ఉంటుంది.
ఓకే. అప్పట్లో ఈ వేప వే వేప పుల్లలు కానీ ఆ పుల్లలతో చేసేవారు.
వేపాకు పుల్లలు, వేప పుల్లలు చేసేవాళ్ళు, బ్రషెస్ బొగ్గుతో చేసేవాళ్ళు, పౌడర్తో చేసేవాళ్ళు.
ఇప్పుడేమో బ్రషెస్ వచ్చాయి. సో మీరు చెప్పండి, బొగ్గుతో చేస్తారు, పౌడర్తో చేస్తారు. సో చెప్పండి డాక్టర్, ఏ ఏది బెటర్ అంటారు?
ఏది బెటర్ అంటే బ్రషింగే బెటర్ అమ్మా. ఎందుకంటే అప్పట్లో మనము మనం ఫుడ్ కూడా బయట వెళ్ళి తినేవాళ్ళం కాదు. స్టిక్కీ ఫుడ్స్ చాలా తక్కువ, చాక్లెట్స్ కానీ ఉండేటివి లేదా చాలా తక్కువ ఉండేటివి. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ స్టిక్కీ ఫుడ్స్. సో అది మూల మూలకి వెళ్తుంది. ఆ వేప పుల్లలు అవి ఏంటి అంటే జస్ట్ పై భాగం వరకు వెళ్తుంది. ఈ బ్రష్ అనేది లోపల చిగుర్లు చిగుర్లు ఆ, బంటికి పంటికి పంటికి మధ్య ఆ భాగాలు చాలా వరకు కవర్ చేస్తుంది. ఒకవేళ అది కవర్ చేయని పక్షాన మీకు మళ్ళీ ఇన్ఫెక్షన్ ఉంది అంటే మటుకు అప్పుడు మనం డెంటిస్ట్ని విజిట్ అయ్యి క్లీన్ చేసుకోవచ్చు, టీత్ క్లీనింగ్ అనేది చేసుకోవచ్చు.
పౌడర్స్, బొగ్గు ఇదంతా కూడా వేస్ట్ అంటారు, health పాడ అది టీత్ పాడవుతుంది.
పౌడర్స్, బొగ్గు అవి వద్దమ్మా, టీత్ ఇది అవుతుంది. ఇంకోటి బొగ్గు అనేది వేస్తే టీత్ కలర్ కూడా చేంజ్ అవుద్ది కదమ్మా.
అవునా? అంటే తెల్లగా అవుతుంది అని అంటారు
టీత్ కలర్ అని తెల్లగా ఏం అవ్వదు, మీ అవ్వదు.
కాదా?
టీత్ కలర్ అంతే కదా, మెల్లగా ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లిప్స్టిక్ లేదా సంథింగ్ వేస్తారు, అది వేయంగా వేయంగా అలవాటు ఉన్న వాళ్ళకి రోజు రెగ్యులర్ ఎంతో కొంత పింకిష్ గా కనపడుతుంది. ఇంకా మనం బొగ్గేసి రబ్ చేస్తా ఉన్నామంటే అది కూడా కొద్దిగా బ్లాక్ గానే ఉండిపోతుంది ఆ వైట్ ఉండే టీత్.
ఈ మధ్యలో మధ్యలో అంతా కూడా బ్లాక్ అవుతుంది. ఇంకా కొంతమంది టొబాకో అలవాటు ఉంటుంది, ఈ పొగాకు అలవాటు ఉన్న వాళ్ళకి. సో అప్పుడు టీత్ కి ఎటువంటి ఎఫెక్ట్ పడుతుంది?
ఖచ్చితంగా మా టొబాకో I mean ఇప్పుడు రకరకాలు ఉన్నాయి. ఆ, నోట్లో ఇవి పెట్టుకునేవి, ఆ, లేదా స్మోక్ చేసేటివి, సిగరెట్ స్టెయిన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం టీత్ క్లీనింగ్ అనేది చెప్పాము కదా, టీత్ క్లీనింగ్ చేసుకున్నాక కూడా మీరు ఇవి స్మోకింగ్ కానీ, లేదా తంబాకు నోట్లో పెట్టుకోవడం కానీ, ఆకులు కొంతమంది నవలుతుంటారు, పాను, గుట్కా ఇట్లా అవి చేసినా మనం ట్రీట్మెంట్ చేసి వేస్ట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళు డెఫినెట్గా ఆ ట్రీట్మెంట్ చేశాక వాళ్ళు అవి స్టాప్ చేసుకొని టీత్ health కోసం మెయింటైన్ చేసుకోవాలి.
ఉమ్.
ఒకవేళ ఈ సిగరెట్స్ లేదంటే ఈ గుట్కాలు అవి తినడం వల్ల ఓరల్ క్యాన్సర్స్ కూడా వస్తాయి.
ఓరల్ క్యాన్సర్సా?
ఓరల్ క్యాన్సర్స్ వస్తాయి ఖచ్చితంగా.
ఓకే. ఈ ఒక సినిమా యాడ్స్ లో మీ ఇట్లా అవుతుంటది కదా, ఇదంతా కూడా
అవును. అవును. అదంతా ఓరల్ క్యాన్సర్స్ కింద.
పళ్ళకు కూడా ఎఫెక్ట్ అవుతది.
ప- ప- పళ్ళకి ఎఫెక్ట్. మొత్తం దవడ దవడనే తీసేస్తారమ్మా. ఇప్పుడు మనకి హాల్స్ లో ముఖేష్ అనేసి సంథింగ్ యాడ్స్ చూపిస్తారు కదా, మా నా పై దవడ తీసేశారు అనేసి దవడతో.
ఆ. ఆ, రె- నా రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
ఉమ్, ఇక్కడ అంగిట అంగిట కూడా తీసేస్తారు, మన ప్యాలెట్ అంటారు దాన్ని.
ఆ.
ఒకవేళ అది అంటే ఎఫెక్ట్ అయితే ఆ భాగం వరకు తీసేయాల్సి తప్పదు ఇంకా.
ఉమ్. సో ఇంకా కొంతమందికి స్మెల్ వస్తుంది పాపం, ఎంత క్లీన్ చేసుకున్నా ఏ అలవాటు లేకపోయినా కూడా వాళ్ళ దగ్గర పక్కన కూర్చుంటే ఆ శ్వాస వల్ల స్మెల్ వస్తుంటది.
అవును. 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 స్మెల్.
ఎందుకు స్మెల్ వస్తుంటది అంటారు?
ఒకటమ్మా, మన చిగుర్ల ఇన్ఫెక్షన్ అన్నా ఉంటుంది.
ఉమ్.
లేదా రెండోది మన గ్యాస్ట్రిక్ స్టొమక్లో వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, లేదంటే వాళ్ళు టైంకి తినకపోవడం వల్ల ఆ ఆ స్టొమక్లో నుంచి వచ్చే స్మెల్ కూడా మన ఫౌల్ స్మెల్ అంటారు దాన్ని.
ఉమ్.
ఆ నోట్లోకి చాలా అగ్లీగా వస్తుంది ఆ స్మెల్ పక్కన వాళ్ళకి.
ఉమ్. అలాంటి వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ కావాలంటారు?
ఒకటి ఆ, ఒకవేళ టీత్ది ఏమన్నా ఓరల్గా ఉంది అంటే మనం చేస్తాము.
ఉమ్.
మనం ఆ, లేదు వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళ హిస్టరీ తీసుకుంటాం ఫస్ట్.
ఉమ్.
వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది ఉంది లేదా గ్యాస్ట్రిక్ ఇదేమన్నా, సార్ నేను టాబ్లెట్స్ వేసుకుంటున్నాను, గ్యాస్ట్రిక్ నాకు ఫుడ్ అరగదు అది అంటే ఫిజిషియన్కి మనం సజెస్ట్ చేస్తాం.
మనం సజెస్ట్ చేస్తాము. మీరు అన్నట్టు ఈ చిగుళ్ళ నుంచి వచ్చినట్టయితే మీ ట్రీట్మెంట్.
చిగుర్ల నుంచి వచ్చేదైతే మనం చే- చేసి మనం నీట్గా చేసి పంపిస్తాం.
ఓకే, ఎట్లా ఉంటది అంటారు ఆ ట్రీట్మెంట్ ఒకవేళ చిగుళ్ళ నుంచి అయితే కనుక?
చిగుర్ల నుంచి అనేది వాళ్ళ పేషెంట్ టు పేషెంట్ ఉందమ్మా. ఇప్పుడు చిగుర్ల నుంచి వాళ్ళకి ఆ, పై వరకు ఉంది అంటే క్లీన్ చేస్తారు.
ఉమ్.
లేదు చిగుర్లు ఇంకా డీప్గా ఉంది, డీప్గా ఉంది అంటే దానికి ఒక రకం ట్రీట్మెంట్ ఉంటుంది.
ఉమ్.
లేదా ఇంకా సబ్ ఆ, లోపలికి ఉంటుంది, ఇంకా లోపలికి ఉంది అంటే దానికి సర్జికల్ ప్రొసీజర్ ఉంటుంది.
ఉమ్. సర్జికల్ ప్రొసీజర్స్ కూడా ఉంటుంది.
సర్జికల్ ప్రొసీజర్ కూడా ఉంటుంది. ఫ్లాప్ సర్జరీ అంటారు దాన్ని.
ఓకే.
సర్జికల్ ప్రొసీజర్ కూడా ఉంటుంది. అది అవసరమైతేనే చేస్తాం.
టీత్ కరెక్షన్ అనేది ఈ మధ్యన వచ్చింది కాబట్టి చేయగలుగుతున్నారు.
ఉమ్,
అసలు గతంలో టీత్ కరెక్షన్ అనేది లేదు, అలానే వదిలేస్తుండేవాళ్ళు.
ఉమ్. వదిలేసేవాళ్ళు.
సో అట్లా ఇష్టం ఉన్నట్టు పళ్ళు వరుస అంతా బాగాలేకపోతే ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది అంటారా?
మనం తిన్న ఫుడ్ అంతా లోపల ఇరుక్కుంటుంది.
ఉమ్.
ఆ ఇరుక్కున్నప్పుడు మళ్ళీ మనకి ఆ క్యాలిక్యులస్ ఇందాక చెప్పాను కదా, స్టెయిన్స్ స్టెయిన్స్ రూపంలో మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ బట్టి ఇప్పుడు కూల్ డ్రింక్, కాఫీ, టీ తాగుతాం, అది స్టెయిన్స్ లాగా అవుతుంది.
ఆ. ఉమ్. ఉమ్.
లేదా చీజీ ఫుడ్స్, స్టిక్కీ ఫుడ్స్ తింటాము, అవి ఇరుక్కునేసి పళ్ళల్లో అట్లే ఉండిపోయి కుళ్ళడము లోపల, అట్లా మళ్ళీ ఇన్ఫెక్షన్స్ రావడము. ఇప్పుడు ఈ ఫ్లాప్ సర్జరీ అనేది చెప్పాము కదా, ఆ ఫ్లాప్ సర్జరీ చేసినప్పుడు కూడా ఇప్పుడు ఎముక తినేస్తుంది అంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఎముక తినేసినప్పుడు కూడా ఈ ఫ్లాప్ సర్జరీలో మనము బోన్ గ్రాఫ్ట్ అంటారు.
ఉమ్.
ఆ బో ఆ బోన్ లాంటి మెటీరియల్, ఆర్టిఫిషియల్ మెటీరియల్ పెట్టి ఫ్లా- మళ్ళీ క్లోజ్ చేసేసి వాళ్ళకి అప్పుడు ఏంటంటే ఆ ఎముక తగ్గిన ప్లేస్లో మళ్ళీ పెరుగుతుంది, న్యాచురల్గా ఉంటుంది.
ఉమ్. పెరుగుతుంది. అంటే ఎందుకు వస్తాయి అసలు పళ్ళ వరుస నీట్గా రాకుండా? జెనెటికల్ ప్రాబ్లమ్సా, లేకపోతే చిన్నప్పుడు ఇట్లా నాలుకతో ఇట్లా తొయ్యడము, ఆడ
థమ్ సకింగ్ అవన్నీ ఉంటుంది. థమ్ సకింగ్ కూడా వన్ ఆఫ్ the reason అమ్మా.
Thumb sucking.
Thumb thumb sucking చిన్నప్పుడు వాళ్ళు ఎంత చెప్పినా కానీ వాళ్ళు ఒక ఏజ్ వచ్చేటప్పుడు కూడా ఈవెన్ నైన్త్ టెన్త్ వరకు కూడా కొందరు అట్లానే కంటిన్యూ చేస్తుంటారు.
ఎత్తుపళ్ళు. ఉమ్,
సో ఆటోమేటిక్గా ఇది మనం ఒక ప్రెషర్ పెట్టి ఒకటి ఇది చేస్తా అన్నాము అంటే అది ఖచ్చితంగా ముందుకి వెళ్ళడమో లేదా వెనక్కి ప్రెషర్ పెడితే వెనక్కి వెళ్ళడమో ఏదో ఒకటి జరుగుతుంది. సో అట్లానే మన టీత్ కూడా ఆ, కొద్దిగా మూవ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఇంకోటి జెనెటికల్ ప్రాబ్లం వల్ల కూడా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మదర్స్కో లేదా ఫోర్ ఫాదర్స్కి ఫాదర్స్కి అట్లా ఎవరికి ఉన్నా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
అంటే దవడలు కూడా ప్రాపర్ గా లేకపోతే, జాలైన్ సరిగా లేకపోయినా కూడా ఈ వరుసలో డిఫరెన్స్ వస్తాయి.
అవును. జ- వ- అవునమ్మా. ఇప్పుడు కొందరికి ముందు దవడ ఎక్కువ ఉండడం, లేదంటే కింద దవడ ఎక్కువ ఉండడం.
ఉమ్,
ఆ, ఒకటి మనము క్లిప్స్ మీరు అడిగారు కదా ఇందాక, క్లిప్స్ పెట్టి చేసుకోవడం లేదా అలైనర్స్ పెట్టి చేసుకోవచ్చు. అవి వాటిలతో కూడా అవ్వలేదు అంటే ఆర్థోగ్నాటిక్ సర్జరీస్ అంటారమ్మా. ఈ దవడ ఫ్రంట్ ఉన్నా కానీ దాన్ని సర్జికల్గా చేసి దాన్ని కరెక్షన్ చేస్తారు, పైది కానీ కిందది కానీ, డిపెండింగ్ ఆన్ పేషెంట్ కండిషన్ బట్టి, కే క్లయింట్ కేసుని బట్టి.
ఉమ్. డాక్టర్ గారు, ఇంకా సమస్యలు పళ్ళకు సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకునే కాకుండా ఇంకా రేర్ కేసెస్ ఎలా ఉంటాయి?
రేర్ కేసెస్ అంటే ఇప్పుడు చాలా మంది స్మైల్ డిజైనింగ్ ఉంటుంది.
ఉమ్,
స్మైల్ డిజైనింగ్ అంటే పళ్ళ మధ్యన గ్యాప్స్ ఉంటాయి, వాళ్ళకి మనం స్మైల్ డిజైనింగ్ చేసుకోవచ్చు.
ఉమ్,
ఎత్తు పళ్ళు ఉంటాయి, ఎత్తు పళ్ళు ఉన్న వాళ్ళకి కూడా మనము తగ్గించి నీట్గా చేసుకోవచ్చు షార్ట్ టైంలో.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, సరే. పన్ను మీద పన్ను ఒకరికి వస్తూ ఉంటది, అది తీసేస్తారు అప్పుడు?
అవును, పన్ను మీద పన్ను అవి కూడా తీసుకోవచ్చమ్మా. ఇప్పుడు కొంతమంది ఏంటంటే మాకు అదే బ్యూటీ అని చెప్పి పెట్టుకుంటారు, కొంతమందికి స్టైలిష్గా ఉంటుంది కాబట్టి పెట్టుకుంటారు.
కొంతమంది ఉంచుకుంటారు, అవును.
లేదు డాక్టర్ గారు మాకు అది వద్దు అంటే మేము తీసేయచ్చు.
అందంగా ఉంటే ఓకే, కానీ కొందరికి ఆక్వర్డ్ గా ఉంటది.
అందంగా ఉంటే ఆక్వర్డ్గా ఉన్నా లేదా గుచ్చుకోవడము, ఆ లిప్స్ గుచ్చుకోవడము లేదా ఇక్కడ సైడ్ చిగురు గుచ్చుకోవడము అట్లా ఇబ్బంది ఉంది, లేదా పెయిన్ ఉంటుంది దానివల్ల లోపల నుంచే చిగురుకే పెయిన్ లేదా పక్క టీత్కి ఇబ్బంది పెడుతుంది అంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. సో ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ట్రీట్మెంట్ ఎన్ని రోజులు, ఏ విధంగా ఉంటది అంటారు
రూట్ కెనాల్ ఇవన్నీ క్యాప్స్ ఇవన్నీ వన్ డేలో టూ డేస్లో మనం కంప్లీట్ చేసుకోవచ్చు. పేషెంట్ కోఆపరేషన్ అండి మెయిన్.
ఇక్కడ? So
patient cooperation కోఆపరేటివ్గా ఉన్నారంటే స్మైల్ డిజైనింగ్ ఇవైనా వన్ డే టూ డేస్లో అట్లా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు.
sir, what is the smile creation అనేది దీని గురించి చెప్పండి.
స్మైల్ క్రియేషన్ అంటే వి రీక్రియేట్ స్మైల్ అమ్మా, అంతే.
అంతే. ఓకే. సో ఎదుటి వాళ్ళ చిరునవ్వుని మీరు,
ఎదుటి వాడిని ఖచ్చితంగా అంటే ఇప్పుడు వాళ్ళ మిస్ అయిన స్మైల్ని మనం ఖచ్చితంగా రీక్రియేట్ చేసి ఇస్తాం.
what are the services here provide?
Smile creations ఏం ఏం సర్వీస్ ఇస్తుంది అంటే డెంటల్ కానీ లేదా cosmetology, all beauty beauty services అన్నీ ఇస్తుంది.
పళ్ళల్లో కొంతమంది డైమండ్ పళ్ళు, గోల్డ్ పళ్ళు పెట్టుకుంటారు.
డైమండ్ లేదా గోల్డ్ పన్ను అట్లా పెట్టుకుంటారు.
ఏం ఎఫెక్ట్ కాదంటారా?
ఎఫెక్ట్ ఏమి ఉండదమ్మా. అంటే పాతకాలంలో పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అంత ఇప్పుడేంటంటే జ్యువెలరీ ఇలా అంటే టూ టీత్‌కి మధ్యలో డైమండ్స్ పెట్టుకోవడం కొంతమంది అది ఫ్యాషన్. ఆహ్, ప్యాషన్ ఉంది అంటే చేసుకునే వాళ్ళు ఉన్నారు అలా గూడా.
ఆ. ఈ- ఈ పళ్ళకి ఎఫెక్ట్ కాదా?
ఎఫెక్ట్ ఏముండదమ్మా.
ఇప్పుడు ఈ మెటల్ వేరు, పళ్ళు మెటల్ వేరు. ఈ మెటల్ ఏంటి అసలు?
ఎనామిల్.
మనది ఎనామిల్.
మనది ఎనామిల్.
ఇప్పుడు డైమండ్ వేరు, గోల్డ్ వేరు కదా.
ఆ! ఆ!
మరి ఎనామిల్ గోల్డ్ తోని మే-
అంటే వాళ్ళ వాళ్ళకి ఇప్పుడు మనం క్రౌన్ రీప్లేస్ చేస్తాం గదా!
ఉమ్.
వాటిలతో పాటు కనెక్ట్ చేసి పెడతాం మనం.
ఓ, మన ఎనామిల్ తోనే కనెక్ట్ చేసి పెడతారు.
ఆ! హ్మ్.
ఓకే.
ఆ క్రౌన్స్ రీప్లేస్ చేసేటప్పుడు పెడతాం.
ఫుడ్ తినేటప్పుడు ఏమి ఇబ్బంది కాదా వాళ్ళకి?
ఏమి ఇబ్బందుండదు.
యాజ్ it is అంటారు.
యాస్ it is ఉంటుంది. మీకు మంచి టీత్, ఓరల్ హైజీన్ అంతా మెయింటైన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు స్మైల్ క్రియేషన్స్ విజిట్ అవ్వండి. మంచి ట్రీట్మెంట్ తీసుకోండి.
Right doctor. So doctor Sharath Krishna గారు చెప్పినట్టు కూడా సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. పళ్ళకు సంబంధించి నెగ్లెక్ట్ చేసే కొద్దీ అవి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఆరు నెలల నుంచి వన్ ఇయర్ లోపు మీరు ఖచ్చితంగా ఒకసారి డెంటిస్ట్ని అయితే కలవడం అనేది అస్సలు మర్చిపోకండి. కలిసిన తర్వాత if it is normal, okay, no problem. If it is abnormal, దానికి తగ్గ- సంబంధించిన ట్రీట్మెంట్ అయితే డాక్టర్ గారు, మీరు ఎవరినైనా కన్సల్ట్ చేసినా ఆ- ఆ సంబంధించిన డాక్టర్ అయితే దాని ట్రీట్మెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ స్మైల్ క్రియేషన్స్ లో not only smile, they can recreate with smile and also hair. ఇంకా చాలా సర్వీసెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో స్మైల్ క్రియేషన్స్ హైదరాబాద్లోని హిమాయత్ నగర్ బ్రాంచ్లో ఉంది. ఒకసారి వచ్చి కన్సల్ట్ అవ్వండి. Thank you doctor గారు, చాలా విషయాలు తెలియజేశారు.
Thank you.
మళ్ళీ కలుద్దాం. మరిన్ని బోల్డన్ని డౌట్స్ మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you.
Thank you.